షాప్ అయితే ఇలాగ ఉంటుంది. ఇప్పుడు ఎంత నీట్గా ఉంది కదా, ఇంకో కొంచెం సేపు అయిన తర్వాత చూద్దాం ఎలాగైతుందో. <laughs> మొత్తం అందరు వచ్చి క్లాతులు కింద పడేసి నీట్ చేసి పెట్టేసింది మా చెల్లె రాగానే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు dresscutting చేస్తాను. షాప్ ఇగో చూడండి ఎంత గందరగోళం చేస్తారో ఏమో చూద్దాము. రోజు అదే ఉంటుంది. మనం ఇప్పుడు ఒక నోట్స్ తీసుకుంటున్నా. డ్రెస్ నేను ఎలాగ కట్ చేస్తున్నా వాళ్ళకి నోట్స్ రాపిచ్చి నోట్స్ ఇలా డ్రా చేసిన కదా, ఏ పాయింట్ ఏంది అనేది చూసుకుంటూ కట్ చేస్తాను. ఇప్పుడు మీకు కూడా క్లియర్గా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఆల్రెడీ చిన్న డ్రెస్ అయితే కట్ చేసి పెట్టేసిన, టిప్స్తో సహా పెట్టేసినాను ఏం కుడుతున్నారా నేను. చిన్న డ్రెస్ కట్ చేసినాం, కుట్టినాం, నార్మల్గా కట్టింగ్స్ అదన్నీ వీడియోలు వచ్చేసినాయి. ఇప్పుడు ఈ డ్రెస్ కట్ చేస్తున్నాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డ్రెస్ మెజర్మెంట్ తీసుకొని డ్రెస్ మెజర్మెంట్లు రాసుకొని దీన్ని నాకు చదువుకుంటా చెప్పు. అది నెక్స్ట్ ఏంది, ఫస్ట్ డ్రెస్ తీసుకోవాలి మీరు.
హైట్.
హైట్ తీసుకుంటా. ఫస్ట్ హైట్, dress height ఎంత ఉంది వీళ్ళదంటే చిన్నగా ఉందంట, మనం 40 పెట్టుకుందాం. 35 ఉంది, నేనైతే 40 పెట్టుకుంటున్నా. రెడీ అయ్యేసరికి 39 వస్తుంది. 39 కూడా కాదు, 38 వస్తుంది, 38.5 వస్తుంది. 40 మెజర్మెంట్ అయితే చాలా మందికి 40 మెజర్మెంటే ఉంటుంది.
40.
మా పాపకు కూడా 40 తీసుకుంటా. కొంచెం పెద్ద ఉన్న వాళ్ళకి 42 తీసుకోవాలి. ఫస్ట్ పాయింట్ అయిపోయిందా. సెకండ్ పాయింట్ వచ్చేసి షోల్డర్. వాళ్ళ డ్రెస్ వాళ్ళ మెజర్మెంట్ తీసుకున్నందుకు వచ్చిండ్రు అనుకో, అలాగో అప్పుడు ఫస్ట్ హైట్ తీసుకొని సెకండ్ షోల్డర్ తీసుకోవాలి. ఈ డ్రెస్ షోల్డర్ తీసుకున్నప్పుడు ఏం చేయాలంటే డబుల్ మడత పెట్టుకొని, వీళ్ళు డ్రెస్ కరెక్ట్ కుట్టలేరు, నాకు చెప్పిన విధంగా ఈ షోల్డర్ ఇంత ఉండదు, దానివల్ల కాకుండా నేను ఎగ్జాక్ట్గా బాడీ మెజర్మెంట్ ఎప్పుడు తీసుకున్నప్పుడు 15 15. థర్డ్ వచ్చి చెస్ట్ లూజ్.
చెస్ట్.
ఇలాగా డ్రెస్ మీరు ఇలాగా వేసుకోండి, కరెక్ట్గా
చెస్ట్ ఎందుకు బ్లౌజ్ కి dress కి సేమ్ ఉండదు? ఎందుకంటే
ఉండదు ఉంటది, కానీ ఒక్కొక్కరి డ్రెస్ ఒకటి ఉంటది, సేమే బ్లౌజ్కు డ్రెస్సుకు సేమే ఉంటది. కానీ ఇప్పుడు దీనిది దానికి నువ్వు డ్రెస్ ఈ బ్లౌజ్ ఒకతడ రాసుకోవద్దు, సేమే ఉంటది, సేమే ఉండదు కాదు. మనం డ్రెస్ లూజ్ వేసుకుంటాం, బ్లౌజ్ కరెక్ట్ వేసుకుంటాం, దానివల్ల డ్రెస్ది బ్లౌజ్ సేమ్ అనుకోవద్దు అప్పుడు.
బ్లౌజ్ ఉంటుంది కదా, మనకి దిగాలి కదా డ్రెస్ అయితే.
డ్రెస్ దిగాలి కదా. 19.5 chest, waist 18.5.
1900.
Waist మధ్యలో తీసుకోవాలి, హిప్పు నుంచి ఇక్కడికి. మనం ఇప్పుడు ప్రతి మనిషికి మనం షోల్డర్ టు కట్టింగ్స్ ఎంత అనేది పాయింట్ మధ్యలో రాసుకోండి. ఈ షోల్డర్ టు కట్టింగ్స్, ఇలా కట్టింగ్స్ ఎక్కడ ఉన్నాయో హిప్పు, ఈ కట్టింగ్స్ ఉన్నాయి చూడండి హిప్పు, ఈ కట్టింగ్స్ దగ్గర మనం ఇలా మార్క్ చేసుకొని మనం షోల్డర్ టు హిప్ చెప్పిన కదా, షోల్డర్ టు హిప్ అనే పాయింట్ మనకు బాడీ ఉంటది కదా. మీరు అడిగిన క్వశ్చన్ కు షోల్డర్ టు హైట్ పెడితే షోల్డర్ టు హిప్ సరిపోదు. మనం బాడీ హైట్ తీసుకోవాలి, dress హైట్ కాదు. బాడీలో వాళ్ళ కటింగ్స్ ఎలా తొడుక్కుంటారు, ఎక్కడ వరకు తొడుగుతారు అనేది
నా హైటే ఉంటుంది.
ఉంటది. ఈమె dress ఇచ్చింది కదా, ఈ dress సైజ్ గానే చూసుకోవాలి. ఆమె కటింగ్స్ ఇక్కడ వరకే సరిపోతాయి కాబట్టి షోల్డర్ నుంచి హైట్ చూసుకొని మనం ఈ కట్ చేసేటప్పుడు మీకు అర్థమవుతుంది. నేను చిన్న పాయింట్ చెప్తా సునీత. అయితే
ఇది బ్లౌజ్ లాగా
అయితే 2 మీటర్స్ లైనింగ్ కొనుక్కోవాలి. హ్యాండ్స్ పెద్దదైతే 2.5 2 పావు అలాగా ఉండాలి. మనం హ్యాండ్స్ నార్మల్ గా పెట్టుకున్నాం అనుకో 2 సరిపోతుంది. కావాలి కొంచెం లావు ఉండి లెంత్ ఎక్కువ పెట్టుకొని హ్యాండ్స్ జర్రే పెద్ద 2 పావు సరిపోతుంది. 2 పావు లైనింగ్ తీసుకొని నీళ్ళలో వాష్ చేసుకొని ఈ బుక్ తీసుకొని
3/4 హ్యాండ్స్ అయినా 2 పావుస్
ఆహా లేదు 2.5 తీసుకోవాలి, 3/4 అయితే. ఇప్పుడు ఈ డ్రెస్ కు ఇది మోడలు. దీనికి నెక్ ఏం రాలేదు, అంటే ఇలాగ వచ్చింది కదా, మనం రౌండ్ నెక్ పెట్టుకున్నా సరిపోతుంది. ఇవి కొంచెం ఐరన్ చేసుకున్న వచ్చేది ఉండే రుక్మిణి. ఇలాగా మనం ఏ నెక్ పెట్టుకున్నా సరిపోతుంది, ఎందుకంటే ఈ వర్క్ ఏం రాలేదు కాబట్టి, అంటే ఇలా ఇదే పెట్టాలి అన్నట్టు ఇక్కడ వర్క్ ఏం రాలేదు కాబట్టి. ఓకే, ఈ dress కట్ చేద్దాం. నెక్స్ట్ వచ్చేసి కింద ఈ dress పెట్టినాం. ఈ డ్రెస్కి ఇది కూడా అంతే, కొంచెం ఇది ఒక్కటి మోడల్ వచ్చింది, మిగతాదంతా ఏది రాలేదు. మళ్ళీ హ్యాండ్స్ వచ్చేసి కొంచెం పెద్దగా ఇచ్చిండ్రు, ఇది వర్క్ రాదు, ప్లెయిన్ వస్తుంది. కింద కట్టింగ్స్ వచ్చేసి ఇలాగొచ్చింది. నేను ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఓకే, ఇప్పుడు మనం 2 మీటర్ల 2 మీటర్ల లైనింగ్ తీసుకున్నామా, లైనింగ్ తీసుకున్న తర్వాత ఇలా ఫస్ట్ అంచులు మనం బ్లౌజ్కి ఎట్లా మడత పెడతామో అలా మడత పెట్టుకొని పెద్ద మడత పెట్టుకోవాలి. పొడుగు ఇలా ఇది ఇట్లా పట్టుకో, ఇగో ఇలాగ పొడుగు, పొడుగు పట్టుకో, ఇట్లా ఇలా పొడుగు పట్టుకో, ఇట్లా మడత పెట్టిన తర్వాత దాన్ని డబుల్ చేయాలి ఇలాగా. ఈ డబుల్ చేయాలి, చేసి మడత
చాలా
ఇలాగా డబుల్ చేయాలి. చూడండి, అంటే 2 మడతలు అయిపోయినాయి, 4 మడతలు అయినాయా? ఇలాగా
నాలుగు
4 మడతలు అంటే ఇగో ఇవి 4 ఓపెన్స్ ఏమో మనకు ఆపోజిట్ సైడ్, మనకు లెఫ్ట్ సైడ్ ఏమో ఈ క్లోజ్ సైడ్ ఉండాలి. ఎప్పుడు కానీ dress cutting కు లెఫ్ట్ సైడ్ క్లోజ్,
నాకు ఇటు సైడ్ కటింగ్.
ఇగో ఓపెన్ సైడ్, ఇగో తర్వాత నెక్స్ట్ మనకు క్లోజ్ సైడ్ మన సైడ్ ఉండాలని చెప్పిన కదా, ఇగో మనకు. నెక్స్ట్ ఏంటంటే ఈ క్లోజ్ అయిన సైడ్ ఉంటది కదా, డబుల్ ఫోల్డ్ చేసినాం చూడు, ఈ వైపు మనకు లెఫ్ట్ సైడ్ ఉండాలి, మన ఎడమ చేతి వైపు, మన ఎడమ చేతి వైపు ఉండాలి. మనకి క్లోజ్ కూడా మనకు మన సైడ్ ఉండాలి, బాడీకి నిలబడ్డ సైడ్ బ్లౌజ్ లాగానే.
బ్లౌజ్ లాగా కదా.
ఇది కిందిది కుడి సైడ్ ఉండాలి, వీపు లాగానే సేమ్ కుడి కుంచుకుంటాం కదా హైట్ పెట్టుకునేది అలాగే, కానీ కింద నుంచి హైట్ పెట్టుకోవాలి కరెక్టే. కానీ ఒక్కసారి చూడండి, ఇదిగోండి హైట్ ఎంత వచ్చింది మనకు 40 ఇంచులు. ఇదిగోండి మనకు 2 మీటర్ల క్లాత్ తీసుకుంటే 40 వస్తుంది, సింక్ అయ్యే వరకల్లా అది 38 అయింది. ఏం టెన్షన్ లేదు, ఎందుకంటే మనం ఒరిజినల్ క్లాత్ కంటే లైనింగ్ క్లాత్ 2 ఇంచులు తక్కువ తీసుకుంటాం కాబట్టి ఇది 38 ఉంది, మనకు ఎగ్జాక్ట్ సరిపోతుంది అన్నట్టు. అప్పుడు ఏం చేయాలి, ఇక్కడ దాకా చూడండి కనబడుతుందా, ఇదిగో ఈ 4 పీసులు సమానంగా లేవు కాబట్టి సమానం చేసుకోనికి ఇలా
మరి కింద క్లాత్ అసలు ఇంత ఉంది అంటే సమానంగా లేకుండా
లేకున్నా సరే మన గీడికే కదా కట్టింగ్స్ వచ్చేటి, మన కట్టింగ్స్ వచ్చేటి ఎక్కడికి, ఇక్కడికే కదా, ఏమవ్వదు ఇది కిందిది పార్ట్ కాబట్టి.
ఎలాగా కొంచెం తక్కువే కదా వస్తుంది. ఎంత తక్కువ వచ్చినా ఏం అవ్వదు.
అయితే ఇలాగా లైన్ చేసుకోవాలి, చేసుకొని ఇది కట్ చేసుకోవాలి. ఒకటే స్కేల్ ఉంచు. ఇప్పుడు ఇది కిందికి జరిపేసుకోండి, ఇంకా జరిపేసుకొని ఇది పైన కనబడుతుందా, ఇక్కడ వరకు కనబడుతుందా? ఇక్కడ ఈ సైజు మనకు కావాలి. ఇప్పుడు మీరు ఫస్ట్ స్టార్టింగ్ ఇప్పుడు అన్నట్టు ఫస్ట్ మనం హైట్ అనేది పెట్టుకున్నాడు అయిపోయింది ఫస్ట్ పాయింట్. టేపుని ఇలాగే ఉంచుకోండి. ఇప్పుడు నాకు బుక్ ఇవ్వు, బుక్ ఇప్పటి వరకు రాసుకున్న మెజర్మెంట్లో బుక్ ఇవ్వు.
నేను కంపల్సరీ మెజర్మెంట్స్ మీ బుక్స్ లో రాసుకునే తీసుకోవాలా? అది జాకెట్లో అది బాక్స్ లో అలాగ అవ్వడానికి
మనం షోల్డర్ టు కట్టింగ్స్ ఎంత వచ్చింది? షోల్డర్ టు కటింగ్ 22 వచ్చింది, 21, 20.5 వచ్చింది. రాసుకోండి షోల్డర్ టు కటింగ్ 20.5. 20.5 దగ్గర ఇలా ఒక లైనింగ్ లైన్ వేసుకోవాలి,
కట్టింగ్స్ ఇక్కడ ఒక వేరే సపరేట్ గా రాసుకోవాలి.
సపరేట్ గా రాసుకొని సపరేట్ గా వేసుకోవాలి. ఇది ఫస్ట్ పాయింట్ వేసుకోవాలి. సెకండ్ పాయింట్ వచ్చేసి మన షోల్డర్ అంటే ఈ పార్ట్ ఉంది కదా మనకు పైన భాగం హైటు, ఈ భాగం నుంచి మనకు సంఖ ఎంత దిగుతుంది,
బోట్ నెక్ అంతేనా అంటే?
బోటిక్ ఎక్కువ దిగుతుంది, నేను ఇంకా పెట్టలేను, ఎంత దిగుతుంది అనే పాయింట్ మనం గుర్తు చేసుకోవాలంటే ఫస్ట్ మనం ఈ షోల్డర్ చూసుకోవాలి. నువ్వు ఇప్పుడు బోట్ నెక్ పెట్టుకుంటావా? ఇప్పుడు మనకు బోట్ నెక్ ప్రాసెస్ అంతా ఇది డ్రెస్ కట్టింగ్లకు. బోట్ నెక్ కాబట్టి మనం షోల్డర్ కొలిచినప్పుడు ఎంత అని చెప్పినా 15 అని చెప్పిన, 15 అంటే 7.5 కదా. ఇదిగోండి 15, 15 ఇట్లా సగం చేసుకోవాలి.
కరెక్ట్గా లేదన్నది
ఎవరిది? ఆమెది కరెక్ట్ లేదు మరి, డీప్ నెక్ది నేను అది పెట్టలేను, అందుకే మన మెజర్మెంట్ ప్రకారం పెడుతున్నా, చెస్ట్ ప్రకారం పెడుతున్నా.
అదే మరి.
చెస్ట్ ఎంత ఉంది చెప్పు నాకు? 19.5 అంటే మనకు డబుల్ చెస్ట్ ఎంత అవుతుంది? 20 అనుకుందాం. 19.5 అంటే 10 అవుతుందా?
10.
ఈ 10 వచ్చినప్పుడు మనం ఇది షోల్డర్ ఎంత పెట్టుకోవాలి? నేను చెప్పిన చూడు, 8 పెట్టుకోవాలి.
8 2 ఇంచెస్ తక్కువ.
తక్కువ, కానీ మనకు 9.5 కదా, అందుకే నేను 7.25 పెట్టి 7.5 పెట్టుకుంటున్నా, అంతే కదా.
అదే 2.5, 2 or 2.5.
అంతే, ఎగ్జాక్ట్గా అర్థమైంది కదా.
అర్థమైంది.
9.5 వచ్చింది చెస్ట్, అందుకే 7.5 పెట్టుకుంటున్నా, ఓకే కదా.
7.5, 2 ఇంచెస్ తక్కువ
అది మీకు 7.5 పెట్టినా చూడు, అర్థమైందా? ఈ 7.5 ఇక్కడ పెట్టినప్పుడు ఈ 7.5 ఇక్కడ పెట్టాలి.
బోట్ నెక్ దేనికైనా
చదువుతుంది.
దేనికైనా హై బోటు ఏదైనా,
బ్లౌజ్ కైనా అంతే కదా.
నెక్కులు చిన్న ఉన్న వీటికి అన్నిటికీ నెక్కు ఎక్కడికి వెళ్ళి మీదికి పెడుతున్నాం. చిన్నగా అంటే మరీ గిట్ల వెనక బ్యాక్ గింత చిన్నగా కాదు, మీదికి నెక్కు మీదికి హై మీదికి హై పెట్టుకున్నప్పుడు ఏం చేయాలి? ఇట్లా ఇది టేప్ ఇట్లనే ఉంచుకొని హిప్పు దగ్గర ఒక మార్కు, అంతది పెద్దదే ఉండాలి.
చిన్న చేయమంటారు.
ఇగో ఇది మధ్యలో, ఇప్పుడు ఈ రెండుటి మధ్యలో మనకు వెస్ట్ పాయింట్ అనేది ఉంటది.
జస్ట్ అంటే ఇలా దిగిన చెస్ట్ దిగిన
చెస్ట్ దిగిన పాయింట్ దగ్గర వెస్ట్ కరెక్ట్ టైట్ రావాలి ఫిట్టింగ్. అది కాదు మనకి ఇప్పుడు ఈ 3 పాయింట్లు ఇలా డ్రా చేసుకోండి అని చెప్తున్నా. First point. Second ఏం చేయాలి, మనం ఇది వచ్చిన 7.5 వచ్చిన దగ్గర మళ్ళీ దీన్ని కలుపుకోవాలి సంఖ దగ్గర. ఇది 7.5, ఇది 7.5. ఈ పాయింట్ ఈ నుంచి ఈ దాకా ఎంత? 20 హాఫ్.
20 హాఫ్ 22.5 పెట్టుకుంటే
అట్లా
22 పెట్టుకుందాను మరి.
20 హాఫ్ దగ్గర shoulder to cuttings
20 29
20 half
height సరే 20 చేసేయి కదా, దాన్ని 0 చేయి అంతే.
ఇది కాదా అంటే 2 0. ఆహా, అడుగుతున్నాను.
20. ఇది ఈ నుంచి ఇందాక 20 హాఫ్ హైట్.
అదే చెప్తున్నా. హైట్
ఇప్పుడు ఫస్ట్ పాయింట్ సి అంటే చెస్ట్, డబ్ల్యూ అంటే వెస్ట్, హెచ్ అంటే హిప్. చెస్ట్ ఎంత ఉంది?
19.5.
19.5. 19.5 ని సగం చెయ్యు,
9 9 9.5 అయితే 18 అంటే 9 కదా, 9.5 ఇంకా పావు 9 పావు 9 9.5 పెట్టుకుని పర్లేదు.
అంటే 9.5 అనుకుందామా? 9.5. 9.5ను ఈ టేప్ తోటి ఇదిగోండి, మనకు చెస్ట్ 19 ఉన్నప్పుడు 9 హాఫ్ అయింది కదా, ఈ 9 హాఫ్ అని రాసుకోవడం. 9 హాఫ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి ఇట్లా. చూడు వెస్ట్ ఎంత ఉంది?
జస్ట్ 18.
ఇగో 18.5 వెస్ట్.
అంతే 9 9 పావు.
9 9 18, 9 పావు
మరి దీనికి దీనికి పావించే తేడా ఉంటుంది, పర్లేదా?
అవుతుంది. మరి ఆమెకు అట్లనే ఉంది బాడీ, బాడీ ఫిట్టింగ్ కొంచెం ఇది పెట్టి అట్లనే ఉంటది, సమానంగా ఉంటాయి.
ఇది కూడా ఎక్కువ ఓకే, అట్లనే ఉంటుంది. కొన్ని సమానంగానే ఉంటాయి.
మరి కొంతమందికి ఏమో షేప్ వచ్చేసి పొట్ట లోపలికి పోయి షేప్ వచ్చేస్తుంది, కొంతమంది మాట్లాడతారు. మా పాప కూడా ఇట్లా షేప్ ఉండదు, ఆమె కూడా బాడీ మొత్తం డబ్బలాగా ఉంటది, సేమ్ అట్లా ఉంటది.
మీ పాపలాగా ఉంటుంది. ఇది ఏంటి ఆన్లైన్?
నెక్స్ట్ ఉండని ఏం కాదు, ఇక వేస్ట్ ఆన్లోనే ఉంది. ఇక మీరందరూ చేసిన కామెంట్లు, మీరు అడిగే క్వశ్చన్స్ మీరు తర్వాత వినాలి కదా. వెస్ట్ హిప్పు
21.5.
21.5 హిప్, ఇగో హిప్పు 21.5 అంటే ఏంది, 22 అనుకుందాం,
5 5 పావు 22 అయితే
11 అవుతుంది. అంటే 11, 11కు ఒక పాయింట్ తక్కువ వేసుకున్న అయిపోతుంది. ఇగో మీరు ఎక్కువ మటుకు మీరు నేను చెప్పే విధానము ఇట్లా వచ్చినాయి అనుకో హాఫ్లు పావులు, ఒక్క పాయింట్లో మీ డ్రెస్ చేంజ్ కాదు అండి. ఒక పాయింట్ ఎక్కువైంది, ఒక పాయింట్ తక్కువైందని ఈ పాయింట్లలో మీరు ఇక్కడ టెన్షన్ పడద్దు.
దాన్ని
అయితే దీన్ని ఇక్కడనన్నా జరుపుకోవచ్చు, దీన్ని ఇక్కడనన్నా జరుపుకోవచ్చు, కుట్టిన తర్వాత కూడా వేసుకోవచ్చు,
కుట్టేసారు. టైట్ చేసుకోవచ్చు కావాలంటే. ఓకే, అది హాఫ్లు పావులు చూసుకోవాలి, దానికి హాఫ్ ఇంచు అర ఇంచు యాడ్ చేసుకుంటే మంచిది కదా.
పావులు వదిలేసుకోవచ్చు. అట్లా.
కావాలంటే తర్వాత
ఇప్పుడు చూడండి, ఇది ఇట్లా ఉండడం వల్లనే మనకు ఈ షేప్ కరెక్ట్ వచ్చింది.
ఓహో, అందుకే స్కేల్.
ఇది చూడు, ఈడుంది కదా, ఈ పాయింట్ ఈ పాయింట్ కలుస్తుంది, కరెక్ట్ వచ్చిందా? ఇందుకే ఈ పాయింట్
స్కేల్ అంతా అక్కడ ఒక స్కేల్ తీసుకున్నాను. మా నాన్న దగ్గర బోల్డు ఉన్నాయి. ఇది అంబ్రెల్లా దానికి కూడా యూస్ అయిందా అంటే ఇది?
యూజ్ అవుతుంది. ఇది ఇట్లా ఫస్ట్ ఇట్లా క్రాస్
ఈ స్కేల్ కూడా తెచ్చానండి. ఇది మా నాన్న దగ్గర ఉన్నాయి.
ఇట్లా ఇట్లా వచ్చి దీన్ని మళ్ళీ ఎట్లా పోతుంది చూడు, కరెక్ట్గా షేప్
క్రాస్.
చూడండి, కరెక్ట్ ఉందా?
బాగుంది. ఇది మీరు ఆ టాప్ చెప్తారు కదా,
ఇది ఇట్లా గీసినప్పుడు మళ్ళీ ఇట్లా గీసినప్పుడు వెనుకకి ఇలా స్ట్రేట్ వచ్చేస్తుంది, ఇట్లా వచ్చేస్తుంది కదా. వెనకకి ఎందుకు స్ట్రేట్ ఇచ్చిండు వాడు? వెనకాల మీకు స్ట్రేట్ ఉండాలి అని.
ఇది మీరు చెప్తారు కదా చిన్న టాప్, దానికి ఇలా వచ్చి ఇలాగ ఇలా.
ఇది ఇప్పుడు ఇట్లా వచ్చింది కదా. ఇప్పుడు ఈ పాయింట్ గీసుకున్నారు కదా, ఇది ఇక్కడ 1 ఇంచ్ ఉంచుకోవాలి మనం, 1 ఇంచ్ కంపల్సరీ ఉంచుకోవాలి.
దీనికి 1 ఇంచ్.
ఉంచుకొని దీన్ని ఇలా క్రాస్
అదే అలా వచ్చింది. ఇది కుట్లకంటే
ఇది కట్ చేయదు మనం ఇక, ఇది కుట్లకి.
ఇది ఎంత ఇంచున్నరే ఉంటుందా?
టూ ఇది ఈ స్కేల్ అంతా ఇక 2, 1.5 కంటే ఎక్కువనే చాలు, ఇంకా సరిపోద్ది, మస్తు అవుతుంది.
డబల్ ఫోల్డింగ్ ఇది ఇక్కడ నుంచి సరిపోద్దా? మనమేమో కటింగ్స్ ఇక్కడ నుంచి ఆహా, బ్లౌజ్ లా కాదు, కట్ చేస్తారు, ఇలా కట్ చేస్తారు.
dress కుదరదు ఎక్కువ ఉంచుకుంటే, అస్సలు dress కుదరే, బ్లౌజ్ లాగా కాదు. డ్రెస్సుకు 1.5 ఇంచ్ ఇట్లా అని వచ్చి ఇగో ఇట్లా వచ్చి మన కత్తెర ఇగో ఇది ఇంట్లో కలుపుతా, ఇవన్నీ తీసేయండి. ఇంకా
ఆ మూల ఉంటుందా ఇంకా లాగండి, ఇంకా కొంచెం లాగాలి.
కింద ఎంత స్లిట్స్?
24.
24 అంటే ఎంత? 12. 12 దగ్గర మార్క్ పెట్టుకోండి. పెట్టుకొని ఏం చేస్తారు ఇప్పుడు? 12 దగ్గరది ఈ కుట్టేది పెట్టాలి. అంటే మనం కుట్లతో సహా 24 పెట్టుకున్నాం కాబట్టి ఈ కుట్లదే పెట్టుకోవాలి, ఎక్స్ట్రాదే పెట్టుకోవాలి.
ఎక్స్ట్రా.
ఇవన్నీ గివ్వి లెక్కలు చేసుకున్నట్లు చూడండి, కానీ మీకు పావించ్ హాఫ్ ఇంచ్లో ఏం డిఫరెంట్ ఉండదు.
ఇప్పుడు ఇది డబుల్ ఫోల్డింగ్ కుట్లకే కదా?
ఇది మలపాలి, ఇది మలపాలి.
ఇది కూడా అంతేనా?
ఇది
ఈ పక్కల కుట్లేదు పైన
మనకి ఆల్టరేషన్
గీందాకనే కట్టింగ్స్ కుట్టేటివి.
ఖర్చు, ఇది ఖర్చు
ఇలా కుట్టేసుకొని ఎలా వస్తుంది
ఇప్పుడు ఇదొకటి ఏంది, ఇగో ఇలాగా ఇలాగా కట్ చేసుకోవాలి.
ఇదంటే
ఇక్కడ సైడ్ కొంచెం నిలబడు, కనబడుతుందా ఇది?
చూపియండి.
కనిపిస్తుంది.
ఇది కొంచెం క్రాస్ గా చేసుకో.
కొంచెం పైకి లాగండి,
అదే పైకి లాగాలి, మీకు చూపించాలి ఇది.
ఇంకా లాగాలి, ఇంకా. సరిపోయింది.
ఇగో ఈ కింద మనం పెట్టుకున్న 24 ఇంచులు అంటే 12,
లాగండి, కొంచెం లాగండి.
ఇంకా ఇగో 12.
కొంచెం. ఇది ఈ మూడు కనిపించట్లేదు.
ఈ టేపు పెట్టకండి ఆంటీ, కన్ఫ్యూజ్.
బాగా.
ఇగో 12 ఇంచుల దగ్గర పెట్టుకొని మనకి హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేయడానికి ఉంచుకొని ఎక్స్ట్రాది ఇక్కడ ప్లస్ ఇక్కడ కలిపేసి మనం ఈ కుట్లు కరెక్ట్ వేసుకునేది కరెక్ట్ దగ్గర కలుపుకోవాలి, ఎక్స్ట్రా వేసుకునేది ఎక్స్ట్రా దగ్గర కలుపుకొని ఇక్కడ ఒక చిన్న పాయింట్ మనకు హాఫ్ ఇంచు క్రాస్లో తీసేస్తే కట్టింగ్స్ అనేటివి నీట్గా వచ్చేస్తాయి ఇలాగా. ఇది ఒక్కటి ఫాలో కండి. కట్టింగ్స్ దగ్గర చేసి ఇక్కడ సైడ్ మొత్తం కట్ చేసుకుంటూ వచ్చేయాలి. మీకు ఇంకొక పాయింట్ ఉంది వెనక నెక్ దగ్గర చెప్పిన తర్వాత dress మొత్తం కట్ చేస్తా. ఇక్కడ కనబడుతుంది. ఫస్ట్ పాయింట్ వచ్చేసి హైట్ పెట్టుకున్న తర్వాత షోల్డర్ పెట్టుకోవాలి. షోల్డర్ 7.5, 7.5 పెట్టుకున్నప్పుడు మన సంక డౌన్ కూడా 7.5 ప్లస్ మనము ఈ షోల్డర్ నుంచి ఫస్ట్ టేప్ పెట్టుకొని హిప్ లైన్ చెస్ట్ లైన్ వేసుకోవాలి, మధ్యలో వెస్ట్ లైన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చెస్ట్ ఎంత ఉంది, వెస్ట్ ఎంత ఉంది, హిప్ ఎంత ఉందో వేసుకోవాలి. వేసుకొని ఇలా మార్క్ చేసుకున్న తర్వాత కింద కట్టింగ్స్ ఎంత ఉన్నాయి, కట్టింగ్స్ 24, 24లో సగం 12, ఈ నుంచి ఇందాక 12 ఇంచులు పెట్టినాము. 12 ఇంచుల దగ్గరికి మనము కరెక్ట్ ఉన్నది ఇక్కడికి కలిపినాము, కరెక్ట్ ఉన్న లైన్ లోపలికి కలిపినాము, కుట్టే లైన్ కుట్టేకి కలిపినాము. ఓకే, ఇది మన ఖర్చు 1.5. ఇక్కడ మాత్రం ఈ మార్క్ పెట్టుకుంటేనే మీ కట్టింగ్స్ కుదురుతాయి. మీరు కట్ చేసుడు ఏదో కట్ చేసినట్టు ఇట్లా ఇట్లా కట్ చేసుకుంటా పోయి దొడ్డు కట్ చేసుకున్నారు అనుకో, కట్టింగ్స్ అస్సలు కుదరాయి. ఇది ఒక్క పాయింట్ గుర్తు పెట్టుకోండి. ఇది సేమ్ ఇంతే. నెక్ వచ్చేసి మనం ఇక్కడ 3.5 తీసుకొని మిగతాది ఇక్కడ ఉంచేసుకున్నాం. మళ్ళీ ఇక్కడ కూడా 3.5 4 తీసుకున్నాం.
షోల్డర్స్ వచ్చి కటింగ్ హైట్ చెప్పండి.
20.5
20.
హిప్పు కటింగ్స్ హైట్ ఫోటో.
ఇది కటింగ్స్ అనేది స్లిట్.
స్లిట్ కట్టింగ్స్ అంటుంది నేను ఇంతకు ముందు.
అదే కటింగ్స్ అంటే ఇది చెప్తున్నాను.
స్టూల్ జరిపి జరుగుండ్రా క్లాస్. మళ్ళా కట్ చేసిన తర్వాత చూడు ఎట్లా చేస్తున్నా. ఓకే, నెక్ తర్వాత అన్నవా?
ఫస్ట్ పైన కట్ చేయండి.
వద్దు అట్లా కట్ చేయరాదు, రెండు డ్రెస్సులు ఉన్నాయి కదా. ఏం మాట్లాడుతున్నా? ఇదిగోండి ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత నెక్ దగ్గర ఇట్లా షోల్డర్ దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి, కచ్చిగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం అన్ని నెక్కుల్లాగానే ఇట్లా డౌన్ చేసుకోవాలి. హై నెక్ కదా, హై నెక్ కాబట్టి డౌన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ కు లోతులు తీసుకుంటాం కదా.
హై నెక్ కాబట్టి.
ఇప్పుడు నేను రెండు డ్రెస్సులు 4 పీసులు వేసుకున్నాను, మీకు లోతు ఏది డ్రా చేసి చూపించాలి. ఇది ఒక్కటైతే ఫ్రంట్ పార్ట్ వస్తుంది కాబట్టి ఇది ఒక్కటైతే లోతు తీస్తున్నా. లోతు తీసేటప్పుడు మనం కరెక్ట్ గా ఈ బోట్ నెక్ హై నెక్లకు హాఫ్ ఇంచ్ క్రాస్ పెట్టుకోవాలి పెంచి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము ఈ స్కేల్ ద్వారా అయినా సరే మీకు అందాజ తెలిస్తే అందాజ అయినా సరే ఇలాగా లోతు తీయాలి. ఇప్పుడు ఫస్ట్ ఒక ఫ్రంట్ పార్ట్ అయితే నెక్ తీస్తున్నా ఇది కదా.
చాలా చిన్న డ్రాప్ నెక్ లా పెట్టేసేయండి, కొంచెం పెంచి.
ఫస్ట్ ఇది డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ డ్రాప్ లాగా పెట్టుకుందాం. చిన్న వేయాలి అప్పుడు చేసి చేసి ఇక్కడ డ్రా చేయాలి.
కొంచెం పెద్దగా చేయాలి.
ఓకే, ఇది అది క్లాత్ కట్ చేసుకుంటప్పుడు కట్ చేద్దాం.
అప్పుడు కూడా కంఫర్ట్.
ఓకేనా? ఇది తీసేయనా? ఇప్పుడు ఇది తీసేయక ముందు నేను ఇంకో పాయింట్ చెప్దాం అనుకున్నా. చాలా ఈజీ మెథడ్ ఇది. ఒక ట్రిక్ ఫాలో అయితే చాలా ఉపయోగపడుతుంది డ్రెస్లకు మాత్రం. ఎందుకు ఉపయోగపడుతుంది అంటే ఇప్పుడు మనం ఇన్ని డ్రెస్సులు కట్ చేసినాము, ఇక్కడికి వచ్చేసరికి మనం కుట్లేసుకుంటప్పుడు వెనకకు ముందుకు అయ్యేసరికి కన్ఫ్యూజ్ కావా?
అవును అవును, ఇక్కడ మార్కింగ్ ఉంది, వెనకాల ఉండదు.
చాలా మార్కింగ్ యూజ్ అవుతుంది. చూడండి మొత్తం అన్ని క్లాత్లకు వస్తుంది ఇది.
ఇక్కడ వరకే హిప్, ఇక్కడ వరకే సైడ్ కుట్లు. ఈ రెండు పాయింట్లకి ఇగో వచ్చిందా గీత. ఇది చూద్దాం, ఇగో వచ్చిందా?
కొద్దిగా వచ్చింది.
ఇలా మార్క్.
ఇది లేకముందు ఎట్లా చేస్తున్నవారు మీరు అంటే?
ఇక లేకముందు చేసుడంటే ఏదైనా జనరేషన్ చేంజ్ అయినా కొద్ది అవి చేంజ్ అవుతుంటాయి.
అంటే మా
మళ్ళీ కుట్టేటప్పుడు కుట్లేసుకుంటప్పుడు
ఇది టైం
సేవ్ అన్నట్టు. అప్పట్లాగా బట్టలు ఎక్కువ కుడుతురు కదా ఇప్పుడు. ఇప్పుడు ఎన్ని ఇంకా మళ్ళీ ఫిట్టింగ్లు కరెక్ట్ దొరుకుతారు. అప్పుడు లూజ్ దొరికినా టైట్ దొరికినా కుట్టేసి వైస్తే దొడిగేటోళ్ళు. ఎంత బాగా వస్తున్నాయి చూడు. అన్ని పాయింట్లకు అన్ని మొత్తం ఎన్ని క్లాత్లు ఉన్నాయి అన్ని క్లాత్లకు నీకు ఖర్చు అన్ని పడిపోయినాయి.
పెట్టేసాను. బాగుంది.
ఇది చాలా ట్రిక్. ఫోటో దించి ఇట్లనే ఇవి మీదికెళ్ళి రండి. ఇప్పుడు క్లాత్ ఒరిజినల్ క్లాత్ తీసుకుందాము. మనం ఇప్పటి వరకు కట్ చేసుకున్న ఉన్నది కదా డ్రెస్, దాంట్లోని హ్యాండ్స్ కట్ చేసుకుందాము. ఎల్బో హ్యాండ్స్ అంటే 11 ఇంచెస్ హ్యాండ్స్. దీన్ని మనం లైనింగ్ క్లాత్ వేయనక్కర్లేదు. ఈ లైనింగ్ క్లాత్ వేయకుండా ఈ ఒరిజినల్ క్లాత్నే మనం 4 ఫోల్డింగ్స్ చేసుకొని, ఈ క్లాత్ మిగిలింది దీన్ని 4 ఫోల్డింగ్స్ చేసుకొని ఇలాగా మనం హ్యాండ్స్కి అయితే పెట్టుకుందాం. ఇలాగా పెట్టుకున్నామా. ఫస్ట్ నీట్గా స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసుకోవాలి కిందిది. తర్వాత నెక్స్ట్ హైట్ పెట్టుకుందాము
హైట్
11 కదా,
హైట్ ఎక్కడ hands 11 inches height.
11 inches. 11 inches Height పెడతాము. 11 ఇంచెస్ అంటే కింద కుట్టుకు కింద పైపింగ్ వేస్తావు కదా, దానికి డ్రెస్కి వచ్చినట్టు క్లాత్, బాటమ్ క్లాత్ స్టిచ్కు పైన స్టిచ్కి అంటే 11 హాఫ్ పైన 12 మొత్తం.
11.5.
12కు మనం ఇది అవన్నీ చూద్దాం.
లూజు 11.
ఇక ఫస్ట్ లైన్ వేసుకోవాలి. పైనుంచి 3.5 తీసుకోవాలి ఇక్కడ కిందికి ఎల్బో హ్యాండ్స్ ఎక్కువ ఉన్నదని ఎల్బో హ్యాండ్స్కి.
ఆహా, ఎక్కువ ఉందంటే
కింద లూజ్ వచ్చేసి 6 12
లూజు
6 కింద ఇగో లూజు 11 అంటే 5.5 2 6 పెట్టేద్దాం.
6 పెట్టేయండి ఆంటీ, కావాలంటే ఇప్పుకు కుట్టేసుకుంటా.
ఓకే, మనం ఇక్కడ 3.5 డౌన్ దించుకోవాలి ఎల్బో హ్యాండ్స్కి. ఇక్కడ లూజ్ పెట్టుకున్నాం కదా, ఇది మనం చంక లూజును చూసుకోవాలి. ఎంత వచ్చింది చంక లూజు? 8.5. ఆమ్ రౌండ్ 9. ఈ 9 ఇంచులు మనం ఇలాగా రౌండ్ చూసుకోవాలి ఈ వరకు. ఎప్పుడు కానీ మనం ఈ చంక డౌన్ దిగిన పాటికి మన ఆమ్ రౌండ్ ప్లేస్ స్కేల్ ఈ టేప్ తోటి మెజర్ చేసుకొని అప్పుడు దీన్ని షేప్ చేయాలి.
చేసి దీన్ని దీన్ని కలపాలి. మనకు హ్యాండ్స్ అనేది రెడీ అవుతుంది. నీకు సంక బట్టలు కూడా పట్టాయి హ్యాండ్స్కి. ఇది మళ్ళీ 2 1.5 ఇంచ్
ఆ! ఆహా! డ్రెస్‌కి తగ్గట్టన్నా? ఓకే. నేను ఇంకా చంక బట్టలు పడతాయి
చూడు పట్టాయి చూడు ఎంత బాగా వచ్చిందో హ్యాండ్స్. ఇది కట్ చేసి చేసినాం కదా. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకోవడం కూడా చాలా మందికి తెలియదు, వీళ్ళకి తెలియదు, నేర్చుకునే వాళ్ళ కోసము. అదే అది ఎందుకు పెట్టిందో చెప్తున్నా. ఇది వాళ్ళు ఏమి ఇస్తారంటే క్లాత్ ఇచ్చేటప్పుడు ఒరిజినల్ది మంచిగా కరెక్ట్ ఇస్తారు. ఒరిజినల్ దాంట్లో ఈ పై ముందు భాగంకి ఇచ్చేది వరకు ఇచ్చేది కరెక్ట్ ఇస్తారు, వెనక పాటలో చేతులు తీసుకోండి ఎక్కువ ఇస్తారు.
ఆహా, రెడీమేడ్.
రెడీమేడ్ పీస్ ఇచ్చినప్పుడు అంటే వాళ్ళు ఇచ్చినప్పుడు డ్రెస్ ఇచ్చినప్పుడు ఇది చేతుల కోసం మనం కొంచెం జరుపుకొని మనకి ఈ భాగం ఎంత భాగం సరిపోతుందో అంత ఫోల్డ్ చేసుకోవాలి. ఇగో ఇట్లా అదంతా ఎందుకు మనకు వేస్ట్ అయిపోతుంది కదా చేతులకు. ఇలా ఫోల్డ్ కరెక్ట్ చేసుకున్నాం అనుకో, ఫోల్డ్ ఎట్లా తెలుస్తుంది మళ్ళా అని అంటే మనం ఇప్పటిదాకా కట్ చేసుకున్నాం కదా వెనక భాగము, ఈ భాగము లైనింగ్ క్లాత్, ఈ లైనింగ్ క్లాత్ కట్టింగ్స్ ఇగో ఇట్లా, ఇగో ఇట్లా సరిపోయేటంత పెట్టుకోవాలి. ఇలాగ ఇలా పెట్టుకో,
పైకే పెట్టుకోలేమో అంటే
పైకే పెట్టుకోవాలి, పైకే పెట్టుకోవాలి. నేను అందుకే ఇగో ఇది వేస్తున్నా. ఇది ఉందా పట్టుకో, ఇది ఇగో ఇది ఉంది, ఇది ఉందా, ఇది ఇట్లా ఇచ్చిర్రు కదా పైపింగ్ అంచు, ఇది మనం కింద ఫోల్డ్ చేయం కదా, మరి ఇదైతే ఫోల్డ్ చేయాలి.
ఫ్రంట్ పార్ట్
ఇగో ఇలాగా వదిలేసుకోవాలి, డబుల్ ఫోల్డింగ్ కరెక్ట్గా రావాలి నీకు. ఇంత ఫోల్డ్ వదిలేసుకోవాలి అంటే 1 ఇంచు.
ఇది హైట్ పైకే ఉండాలి కదా కొంచెం. అంటే లైనింగ్ మెయిన్
ఏది ఇది లైనింగ్ కాదు, రెండు ఒరిజినల్ క్లాత్లే.
వెనకాలది కూడా మనకి అది లైనింగ్ లా ఉంది, నేను అదే
నువ్వు లైనింగ్ అంటున్నావా? లైనింగ్
ఇదేంటి హైట్,
ఎన్ని మీకు ఈడున్నలకే ఇన్ని కన్ఫ్యూజ్డ్ క్వశ్చన్స్ ఉంటే పాపం
ఇది హైట్ ఎంత ఉందంటే ఇది ఇప్పుడు 40 ఉంది కాబట్టి దీనికి 40 తీసుకుంటారా, 42 తీసుకుంటారా?
చూస్తా హైట్, దీన్ని పెట్టి చూసేస్తా హైట్. దీనికి 40 తీసుకుంటా, అది ఎంత ఉంటే అంత పెట్టుకుంటా. ఇది ఎంత ఉందో క్లాత్ చూడాలి దీన్ని కూడా. మళ్ళీ ఈ మధ్యలో డిజైన్ వచ్చింది కదా, మధ్యలోకే మడుతూ ఉండాలి, మధ్యలో రావాలి. అటు ఇటు వచ్చింది అనుకో మనం అటు పెట్టేటప్పుడు ఎన్ని ఉంటాయి ట్విస్టులు. డ్రెస్ అనగానే ఒకనే కట్ చేసి కుట్టిండ్రమ్మ, 100 డ్రెస్ తొందర అవుతుంది కదా, 500 600 అంటారు కదా.
స్కిన్ బట్టి నేను
కుట్టించుకోలేవా? రెడీమేడ్ వేసుకున్నావు.
పెళ్ళైన
ఉండు, ఒరిజినల్ 40 ఇంచులు అనుకున్నాం కదా, ఈ 40 ఇంచులు ఒరిజినల్ ఇప్పుడు పెట్టుకోవాలి. ఇప్పటివరకు లైనింగ్ కట్ చేసినాం కదా, లైనింగ్ లేకుండా. మళ్ళీ ఇది ఎంత ఉందో ఇచ్చేది వాళ్ళు ఎంత ఇచ్చిండ్రు, చూడు కరెక్ట్ 40 ఇచ్చిర్రు, కరెక్ట్ 40 అంటే మనకి ఇక్కడ ఏమీ ఎక్స్ట్రా లేదు. ఈ అంచు అంచు ఉంది కొంచెం అంతా, ఈ అంచు నీట్నెస్ అంతా తీసేయాలి అంతే. తీసేసి మనం ఏం చేయాలి, ఇప్పుడు కిందిదంతా వదిలేసేయాలి. అక్కడ మనం పెట్టుకునేది ఈ క్లాత్ను 40 ఇంచుల దగ్గర అంటే ఇట్లా పెట్టుకోవాలి.
ఇలా ఇక్కడ ఇక్కడ సేమ్ పెట్టుకోవాలి. ఈ హైట్ దగ్గర ఇక్కడ క్రాస్ కట్ చేసినాం కదా, ఈ క్రాస్ కట్ చేసుకోవాలి మనం కూడా. వీటిలో ఇప్పుడు అన్ని సేమ్ పెట్టుకోవాలి. పెట్టుకొని మనం కొంచెం ఎక్కువ ఎక్కువ కట్ చేసుకోవాలి కంపల్సరీ. లైనింగ్ అతక పెట్టేటప్పుడు మీకు ఏమైనా ఇబ్బంది అయ్యడానికి ఇగో కింది అన్ని కలర్లు అన్ని క్లాతులు మనకు సరిపోయేటట్టు ఉన్నాయా చూసుకోవాలి. ఇక్కడ చూసుకోలే మనకు, నాకు ఎక్కువ తక్కువ అయిపోతాయి. కట్ చేసుకురా ఇప్పుడు ఇక్కడ నుంచి దగ్గర నుంచి తీసుకురా ఇట్లా అని ఇట్లా
అన్ని ఒకటే సరిపోతుంది కిందకి.
అన్ని ఒకటేసారి కట్ చేయి, 4 పీసులు వస్తాయి. ఇలా కట్ చేసుకుంటూ అతక పెట్టడం కూడా నీకు చూపిస్తా ఎట్లా అనేది. డ్రెస్ లైనింగ్ అతక పెట్టడం కూడా
అవును, ఉల్టా తీయడం ఏదో చేస్తున్నారు కదా.
ఆహా మధ్యలో కుట్టేసుకోవాలి ఫస్ట్.
నెక్స్ట్ ఏదో చేస్తున్నారు అని.
లేదు లేదు, మధ్యలో కుట్టేసుకుంటే నీకు కరెక్ట్ వస్తుంది. ఫస్ట్ నువ్వేం చేయాలి,
ఆంటీ ఇదొకటే వచ్చింది.
రానేం కాదు, అది లేవు కదా,
లేదు, గీడ పోయింది.
లేవు కదా, లేక 3-4 కింది క్లాత్లు అన్ని లేవు. డ్రెస్ లైనింగ్ అతక పెట్టి ఇప్పుడు నువ్వు పైపింగ్ వేస్తా అంటున్నావు కదా, పైపింగ్ వేసేటప్పుడు నువ్వు లోపల పైపింగ్ వేస్తా అన్నిట్లాగా థ్రెడ్ కుట్టి అంటే ఫస్ట్ కుట్టాలి. ఇది థ్రెడ్ పైపింగే బయటకు వేస్తాను అంటే లైనింగ్ అంతా అతక పెట్టుకొని వస్తే పైపింగ్ వేసి ఇచ్చేస్తా, అప్పుడు అంతే ఏముండదు ఇక. ఇది రౌండ్ కట్ చేసి
లోపల అయితే లైనింగ్ కి అటాచ్ చేసుకోవాలండి పైపింగ్.
అది వద్దులే ఇప్పుడు, నువ్వు ఇంకా నేర్చుకో, ఇంకా రాదు కదా.
రాదు కదా ఈ పైపింగ్
ఇవి తీసేయి. ఇప్పుడు చేతులకు, ఇప్పుడు అంతే చేతులు అవి.
ఇదే ప్రాసెస్.
ఓకే, ఇగో ఇలాగా కరెక్ట్ అక్కడికి నెక్, ఇక్కడ మధ్యలో పాయింట్ మధ్యలో ఇలా పెట్టుకోవాలి.